శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు పోలాల అమావాస్య. శ్రావణ మాసంలో బహుళపక్ష అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ అమావాస్యకు పోలాల అమావాస్య అని పేరు. ఈ వ్రతానికి సంబంధించినటువంటి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం బ్రాహ్మణ దంపతులు ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవారు. వారికి ఏడుగురు కుమారులు ఉన్నారు. వారికి యుక్త వయసు రాగానే వారందరికీ కూడా వివాహాలు చేస్తారు. వారికి సంతానం కూడా కలుగుతుంది. ఆ ఏడు మంది తల్లిదండ్రుల వద్ద నుంచి వేరై అదే గ్రామంలో విడివిడిగా నివాసాలను ఏర్పాటు చేసుకొని నివసిస్తూ ఉండేవారు. తమ సంతానం బాగా ఉండాలంటే పోలాంబ అమ్మవారిని శ్రావణ మాసంలో అమావాస్య నాడు పూజిస్తే చక్కగా వారందరికీ కూడా మంచిదని చెప్పి ఎవరో చెప్పగా విని ఆ ఏడు మంది శ్రావణ అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసం వస్తుంది. అనేక వ్రతాలను ఆచరిస్తారు. చివరి రోజు అయినటువంటి అమావాస్య నాడు పోలాంబ వ్రతం ఆచరించేందుకై అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటారు. ఏడుగురు కోడళ్ళ ఉత్సాహంతో ఆ వ్రతం చాలా చక్కగా చేసేందుకు సిద్ధమవుతారు. ఆ వ్రతం నాటి ఉదయాన్నే ఏడవ కోడలి బిడ్డ మరణిస్తుంది. ఫలితంగా ఆ రోజు వ్రతం చేయలేకపోతారు. మరుసటి సంవత్సరం వ్రతం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మరలా ఆ సంవత్సరం ఏడవ కోడలికి మరో బిడ్డ చనిపోవడంతో వ్రతానికి ఆటంకం ఏర్పడుతుంది. ఆ విధంగా ప్రతి సంవత్సరం వ్రతం చేయడానికి ఏర్పాట్లు చేసుకోవడం, ఆ దినం ఉదయం ఏడవ కోడలి బిడ్డ మరణించడం, వ్రతం చేయలేకపోవడం జరుగుతూ వస్తుంది. ఆ విధంగా ఏడు సంవత్సరాలు జరుగుతుంది. మిగతా ఆరు మంది కోడళ్ళు ఏడవ కోడళ్ళ వల్ల వ్రతం చెడిపోతూ ఉందని చెప్పి ఆమెను తిట్టుకుంటూ ఉంటారు. ఆమెకు పాపం ఎక్కడా లేనటువంటి దుఃఖం కలుగుతుంటుంది. ఇక మరుసటి సంవత్సరం అంటే ఎనిమిదవ సంవత్సరం నోముకు అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ చేసుకుంటారు. అయితే ఆ రోజు ఉదయమే ఏడవ కోడలు బిడ్డ చనిపోతుంది. ఆ విషయం తెలిస్తే మరలా అందరూ కూడా ఆమెను నిందిస్తారని చెప్పి వ్రతం తన వలన ఇప్పటికే ఆరు సంవత్సరాలు చెడిపోతూ వస్తుందని చెప్పి కోపడతారని చెప్పి ఆ ఏడో కోడలు ఆ విషయాన్ని బయటకు చెప్పకుండా చనిపోయినటువంటి ఆ బిడ్డ శరీరాన్ని ఇంట్లోనే ఉంచి మిగతా కోడళ్ళందరితో కలిసి వ్రతంలో పాల్గొంటుంది. ఇక అందరూ కూడా ఆనందంతో ఆ వ్రతం చేసుకుంటూ ఉంటారు. కానీ తాను మాత్రం పాపం ఏదో పాల్గొన్నాను అన్నట్లుగా యాంత్రికంగా ఆ వ్రతంలో పాల్గొంటుంది. రాత్రి వరకు ఆ విధంగా గడిచిపోతుంది. చీకటి పడి గ్రామం సద్దుమణిగి కాస్త చనిపోయినటువంటి ఆ బిడ్డను భుజాన్ని వేసుకొని గ్రామ పొలిమేరలో ఉన్నటువంటి పోలేరమ్మ గుడికి వెళ్ళి బిడ్డను గుడి మెట్ల మీద ఉంచి తన పరిస్థితి అంతా కూడా తలుచుకొని దుఃఖిస్తూ ఉంటుంది. ఎలా ఖననం చేయాలని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అలాంటి స్థితిలో గ్రామదేవత అయినటువంటి పోలేరమ్మ తల్లి గ్రామ సంచారం ముగించుకొని అక్కడికి చేరుకొని ఆమెను చూసి ఆ సమయంలో ఏడుస్తూ అక్కడ కూర్చోవడానికి కారణం ఏమిటని అడుగుతుంది. దాంతో ఆమె గత ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతుందంతా కూడా వారికి వివరించి చెబుతుంది. వాటన్నిటినీ కూడా విన్నటువంటి పోలేరమ్మ తల్లి కరుణించి ఆమెకు కొన్ని అక్షంతలు ఇచ్చి, మీ పిల్లల్ని ఎక్కడైతే కప్పిపెట్టావో ఆ ప్రదేశానికి వెళ్ళి వాటిని చల్లి పిల్లలను నువ్వు ఏ పేర్లు అయితే పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో పిలవలసిందే అని చెబుతుంది. ఇక ఏడవ కోడలు అదే విధంగా చేస్తుంది. అందుకు ఫలితంగా చనిపోయినటువంటి పిల్లలందరూ కూడా నిద్ర నుండి లేచొచ్చినట్లుగా లేచొస్తారు. వారందరినీ తీసుకొని పోలేరమ్మ అమ్మవారికి నమస్కరించి ఇంటికి చేరుకుంటుంది ఆమె. ఇక మరుసటి రోజు ఉదయం తన ఆరుగురు కోడలతో పాటు గ్రామంలో ఉన్న వారందరికీ కూడా ఆ విషయం గురించి తెలియజేస్తుంది. వారెంతో సంతోషిస్తారు. అంతేకాకుండా కేవలం కొద్ది మందికి మాత్రమే పరిమితమైనటువంటి ఆ వ్రతం అప్పటి నుండి అందరూ చేయడం ప్రారంభించినట్లుగా చెప్పబడుతుంది. ఇక మరొక కథ తెలుసుకునే ముందు, చాలామంది మనకున్నటువంటి సమస్యలతో విసుగు చెంది ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎంతో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. అంటే మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యను బట్టి ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, అలా మనకున్నటువంటి సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మంచి పరిష్కారం అయితే తెలియజేస్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి triple eight six seven eight triple four six. చాలా నమ్మ ఈ అమావాస్య నాడు దుర్గాదేవి నామాన్ని జపించిన ఆ తల్లి కథలను విన్నా కూడా అమ్మ అనుగ్రహం కలుగుతుంది. పూర్వం తుంగభద్రా నదీ తీరంలో కేశవపురం అని ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో అనేక మంది ధనవంతులు ఉండేవారు. వారిలో కేశవవర్మ ప్రముఖుడు. ఈ కేశవవర్మకు తాత తండ్రుల నుండి ఎంతో ఆస్తి సంక్రమిస్తుంది. ఎన్నో వందల ఎకరాల పంట పొలాలు కూడా ఉండేవి. అదంతా కూడా ఎప్పుడూ పనివాళ్లతో హడావిడిగా సాగుతూ ఉండేది. ఈ కేశవవర్మ భార్య పేరు రుక్మిణి. ఆమె ఎంతో సౌమ్యురాలు. ఆ దంపతులిద్దరూ కూడా తాము ధనవంతులము అనేటటువంటి అహంకారం ఎప్పుడూ ఏమాత్రం లేకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు. ఇంట్లో పనిచేసేవారిని కూడా ఎప్పుడూ ఆప్యాయంగా పలకరిస్తూ ఉండేవారు. కేశవవర్మకు ఇద్దరు కుమారులు. వారు కూడా ఎంతో మంచి స్వభావం కలవారై తండ్రికి అన్ని విషయాల్లోనూ చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆ ఊరిలో పురాతనం కాలం నాటి చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఉండేది. ఆ యొక్క ఆలయ సంరక్షణ మొత్తం కూడా ఈ కేశవవర్మ కుటుంబమే చూసుకుంటూ ఉండేది. రుక్మిణమ్మకు జగన్మాత అయినటువంటి దుర్గాదేవి అంటే ఎంతో భక్తి. ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు ఎంతో వైభవంగా జరిపిస్తూ ఉండేది. ఊరిలో ఉన్నటువంటి ముత్తైదువులందరినీ పిలిచి చీర రవికలను ఇచ్చి మరీ సత్కరించేది. రుక్మిణి ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఎంతో కలకలలాడుతూ కనిపించేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాటి రాత్రి ఈ కేశవవర్మకు విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది. వెంటనే పట్టణంలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖ వైద్యులకు కబురు పంపిస్తారు. వారు వచ్చి కొన్ని మందులు ఇస్తారు. ఉదయానికి కాస్త నొప్పి తగ్గుతుంది. కానీ మధ్యాహ్నం మరలా తిరిగి ఆ నొప్పి ప్రారంభిస్తుంది. అలా వారం రోజులు గడిచిపోతాయి. నొప్పి మాత్రం ఏ మాత్రం తగ్గడం లేదు. ఏమి తిన్నా నొప్పి బాగా విపరీతంగా వచ్చేది. పక్కన పట్టణం నుండి ఎంతోమంది ప్రముఖ వైద్యులు కూడా వచ్చి మందులు ఇచ్చి చూస్తూ ఉండేవారు. దాని ప్రభావం కేవలం రెండు రోజులు మాత్రమే ఉండేది. కానీ ఏదైనా కానీ పండు తిన్నా కూడా ఆ నొప్పి ఇంకా ఎక్కువ అయ్యేది. అయితే అదంతా కూడా ఏదో పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలంగా జరిగి ఉంటుందిలే అని చెప్పి ఆ దంపతులు పాపం ఎప్పుడూ బాధతో ఉండేవారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆహారం లేకపోవడం వలన కేశవవర్మ ఎంతో నీరసపడతాడు. ఇక కేశవవర్మ భార్య అయినటువంటి రుక్మిణి తన భర్త ఆరోగ్యం కోసం ఎన్నో వ్రతాలను ఆచరిస్తుంది. కానీ ఏమాత్రం ఫలితమైతే లేకపోతుంది. అలా రెండు సంవత్సరాలు గడిచిపోతాయి. ఆ రెండు సంవత్సరాలు అసలు వారు తిరగనటువంటి పుణ్యక్షేత్రమే లేదు. అయినా కేశవవర్మకు మాత్రం ఏమాత్రం ఉపశమనం లభించలేదు. కొద్దిగా తిన్నా కూడా విపరీతమైనటువంటి కడుపు నొప్పి వచ్చేది. అలా ఉండగా ఒకనాడు పక్క ఊరిలో ఉన్నటువంటి దుర్గాదేవి ఆలయంలో ఒకనాడు ఎవరో పూజ చేయమంటూ సలహా ఇస్తారు. అంతకుముందు రుక్మిణి ఎన్నోసార్లు ఆ ఆలయానికి వెళ్తుంది, వెళ్ళింది కూడాను. ఆ అమ్మను సేవించుకుంటూ ఉండేది. ఇక కేశవవర్మ దీనివలన మనకేం లాభం ఉంటుందిలే అని అనుకుంటాడు. కానీ రుక్మిణి మాత్రం అస్సలు ఊరుకోదు, వెళ్ళి తీరాలి అని చెప్పి చెబుతుంది. ఇక ఒకనాడు ఉదయాన్నే భర్తతో కలిసి బండిలో ప్రయాణమై తన కుమారులను కూడా తీసుకుని ఆ ఆలయానికి వెళుతుంది. ఆమె అక్కడకు వెళ్ళేసరికి కొందరు స్త్రీలు అక్కడ మండపంలో కూర్చుని ఏవో కొన్ని వ్రతకథలను చదువుకుంటూ ఉంటారు. ఇక రుక్మిణి కూడా ఆ కథలన్నీ కూడా పూర్తయ్యే వరకు ఉండి ప్రసాదం ఇచ్చినటువంటి అరటి పండును తీసుకుంటుంది. ఆమె ఆ పండును కళ్ళకద్దుకొని సగం తాను తీసుకొని మిగిలినటువంటి సగం భర్తకిస్తుంది. అప్పుడు కేశవవర్మ, రుక్మిణి, పండ్లు తింటే నాకు విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది, ఇంకా ఆ నొప్పి ఎక్కువ అవుతుందని నీకు తెలియదా అని అంటాడు. కానీ ఏదో మొండి ధైర్యం వచ్చి ఆ అరటి పండు తినేస్తాడు. అంతే, ఆశ్చర్యకరంగా శరీరమంతా కూడా ఏదో విద్యుత్ ప్రసరించినట్లుగా అవుతుంది. ఒళ్ళంతా కూడా ఎంతో తేజోవంతంగా అనిపిస్తుంది. ఏమాత్రం కడుపు నొప్పి ఉండదు. తన భర్తను చూసినటువంటి రుక్మిణి ఎంతో ఆశ్చర్యపడుతూ ఆ స్త్రీల వద్దకు వెళ్ళి, అమ్మా, అసలు ఇప్పుడు మీరు చేసినటువంటి ఈ యొక్క వ్రతం ఏమిటమ్మా అని అడుగుతుంది. అప్పుడు వారు, తల్లి, ఇది శుభదుర్గా వర్ శుభదుర్గా వ్రతం, ఎంతో మహిమాన్వితమైనది అని చెబుతారు. ఇక రుక్మిణి అప్పటి నుండి కూడా శుభదుర్గా వ్రతం చేయడం ప్రారంభిస్తుంది. ఆ యొక్క వ్రత ఫలితంగా కేశవవర్మ పూర్తిగా ఆరోగ్యవంతుడవుతాడు. కేశవవర్మ రుక్మిణి దంపతులు ఇద్దరూ కూడా దుర్గాదేవి యొక్క అనుగ్రహం వలన కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు. పూర్వం వీరభద్రాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే వడ్రంగి వారు ఉండేవారు. అతను చిన్న చిన్న వడ్రంగి పనులు చేసుకుంటూ కాలం గడిపేవాడు. అతని భార్య పేరు సుమతి. రామయ్యకు చేదోడు వాదోడుగా ఉండేది. ఆ దంపతులకు తండ్రి నుండి వారసత్వంగా సంక్రమించినటువంటి ఒక ఇల్లు ఉండేది. దానిలోనే వారు నివాసం ఉంటూ వచ్చిన దానితో సంతృప్తి పడుతూ జీవిస్తూ ఉండేవారు. అయితే వారికి వివాహం జరిగి పన్నెండు సంవత్సరాలు జరుగుతుంది. అయినప్పటికీ వారికి సంతానం కలగలేదు. అదే వారికి పెద్ద వెలితిగా ఉండేది. సంతానం కోసమై సుమతి ఎన్నో పూజలు చేసింది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు రామయ్య వడ్రంగి పని నిమిత్తం పొరుగురు కృష్ణాపురానికి వెళతాడు. అక్కడ ఒకరు కొత్త ఇల్లు కట్టిస్తూ వడ్రంగి పనంతా కూడా ఈ రామయ్యకు అప్పచెబుతారు. పనంతా కూడా పూర్తయి గృహప్రవేశం జరిగే రోజు వస్తుంది. గృహప్రవేశానికి రామయ్య దంపతులను కూడా ఆ ఇంటి యజమాని ఆహ్వానిస్తాడు. ఆ రోజు ఇంటి దంపతులిద్దరూ కూడా శుభదుర్గాదేవి యొక్క వ్రతం చేయడం ఆ సుమతి గమనిస్తుంది. ఆ వ్రతం తానెప్పుడూ కూడా విని ఉండలేదు. అయితే ఇదే విషయం ఆ ఇంటి యజమాని భార్యను అడుగుతుంది. అమ్మా, ఈ వ్రతం తమ ఇంట ఎప్పటి నుండి సాంప్రదాయంగా వస్తుంది? ఎవరైనా కానీ ఈ వ్రతం ఆచరించవచ్చా? ఎన్నో శుభాలు జరుగుతాయని నేను విన్నాను కానీ ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ చూడలేదు అని అడుగుతుంది. అప్పుడు ఆ ఇంటి యజమాని భార్య చెబుతుంది, దీనివలన ఎన్నో మంచి ఫలితాలు పొందవచ్చు, ఎన్నో శుభాలు జరుగుతాయి అని చెబుతుంది. సుమతి ఆమె నుండి దేవి యొక్క వ్రత విధానం అంతా కూడా వివరంగా తెలుసుకుంటుంది. ఆ విధంగా కొన్ని రోజుల తరువాత ఒకనాడు సుమతి దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఎంతో నియమనిష్టలతో ఆచరిస్తుంది. తనకు చక్కని సంతానాన్ని ప్రసాదించమంటూ ఆ జగన్మాతను వేవెల్లా వేడుకుంటుంది. సంతానం కలిగిన తరువాత మరలా తప్పకుండా వ్రతం చేస్తానని చెప్పి ఆ తల్లికి మాటిస్తుంది. ఆ విధంగా ఆ యొక్క వ్రత ఫలితంగా సుమతి చక్కగా నెలలోనే గర్భం దాల్చి తొమ్మిది నెలలు నిండగానే పన్నంటి కవల పిల్లలను కంటుంది. పిల్లలిద్దరికీ కూడా రామకృష్ణులని పేరు పెట్టుకుంటారు. పిల్లలిద్దరూ అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవారై మూడు సంవత్సరాల వయసుకు వస్తారు. సుమతి శుభదుర్గా వ్రతం చేయడం మర్చిపోతుంది. పిల్లలు పుట్టిన తర్వాత బంధువులందరినీ కూడా పిలిచి వైభవంగా వ్రతం చేస్తానన్నటువంటి సంకల్పం నెరవేర్చకుండా ఉన్నందుకు దుర్గాదేవికి కోపం వస్తుంది. ఒక సంవత్సరం కాదు, మూడు సంవత్సరాలైనా కూడా ఆమె ఆ వ్రతం చేయనందుకు సుమతిపై ఆ తల్లి ఆగ్రహిస్తుంది. ఒకనాడు ఇంట బయట ఆడుకుంటూ ఉన్నటువంటి పిల్లలిద్దరూ కూడా ఒక్కసారిగా మాయమవుతారు. రామయ్య, సుమతి ఊరంతా కూడా ఎంత వెతికినా వారు కనిపించలేదు. లేక లేక కలిగినటువంటి పిల్లలు అసలు ఏమైపోయారు అని ఎంతో బాధపడతారు. ఆ తరువాత తాము ఏం పాపం చేసుంటామని చెప్పి ఎంతో కృంగిపోతారు. అప్పుడు సుమతికి గుర్తుకొస్తుంది, తాము దుర్గాదేవి వ్రతం చేయడం మర్చిపోయామని చెప్పి. అప్పుడు ఆమెకు జ్ఞాపకం వస్తుంది. అందువల్లే పిల్లలేమైనా మాయమైపోయారో ఏమోనని చెప్పి తెలుసుకుంటుంది. ఆ మరునాడే ఎలాగైనా సరే వ్రతాన్ని ఆచరించాలి అని అనుకుని ఆ దంపతులిద్దరూ కూడా అనుకుంటారు. ఆ విధంగా బంధుమిత్రులందరికీ కూడా కబురు పెడతారు. పిల్లలు తప్పిపోయినందుకు మనసులోనే బాధపడుతూ రామయ్య, సుమతి దంపతులిద్దరూ మరునాడు ఉదయాన్నే లేచి దుర్గాదేవి వ్రతాన్ని ఎంతో శ్రద్ధగా ఆచరిస్తారు. తమ పిల్లల యొక్క జాడ తెలపమంటూ ఆ తల్లిని ఎంతో వేడుకుంటారు. వ్రతం పూర్తయి నివేదన జరుగుతున్నటువంటి సమయంలో వారి దూరపు బంధువైనటువంటి జానకమ్మ అనే ఆవిడ ఇద్దరు పిల్లలను తీసుకొని లోపలికి వస్తుంది. అక్కడ ఉన్నవారందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. జానకమ్మ రామయ్యకు దూరపు బంధువు. ఆమె రామయ్యతో మాట్లాడుతూ, ఉదయాన్నే పక్క ఊరి గుడికి ఏదో పూజ నిమిత్తం వెళ్ళాను. అక్కడికి వెళ్ళి రావడంతో ఇక్కడికి రావడానికి కాస్త ఆలస్యం జరిగింది అని చెబుతుంది. పక్క ఊరు నుండి వస్తూ ఉంటే ఒక చెట్టు కింద రామకృష్ణులు ఇద్దరూ కూడా కనిపించారా అని చెబుతుంది. రామయ్య దంపతుల సంతోషానికి అవధులుండవు. వారి పిల్లలు మరలా తిరిగి దొరికినందుకు వారెంతో సంతోషిస్తారు. అలా మధ్యాహ్నం భోజనాలు అవగానే బంధువులందరూ కూడా తిరిగి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోతారు. జానకమ్మ కూడా తన ఇంటికి వెళ్ళిపోతుంది. తమ పిల్లలను తిరిగి తీసుకువచ్చినందుకు రామయ్య దంపతులు ఆమెకు ఎన్నో విధాలుగా కృతజ్ఞతలు చెప్పి చీర రవిక మరి ఇచ్చి మరీ బహుకరిస్తారు. అవి తీసుకొని జానకమ్మ ఆ దంపతులను ఆశీర్వదించి వెళ్ళిపోతుంది. ఆ దంపతులిద్దరూ కూడా పిల్లలిద్దరితో కాసేపు కబుర్లు చెప్పి కాసేపు అలా విశ్రమిస్తారు. అంతలో సాయంత్రం ఐదు గంటలవుతుంది. ఎవరో ఇంటి తలుపు కొడితే వెళ్ళి సుమతి తలుపు తీస్తుంది. అప్పుడు చూస్తే జానకమ్మ మరలా వస్తుంది. సుమతి ఆమెతో, ఏమిటి అత్త, ఏమైనా మర్చిపోయావా, మరలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆమె ఆశ్చర్యంగా, మరలా రావడం ఏమిటే, అసలు నేను వ్రతానికి వస్తే కదా, నిన్ననే నేను వేరే ఊరు వెళ్ళాను, ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఉదయం నీవు వ్రతం చేసుకున్నావని తెలిసి ప్రసాదమైనా తీసుకుందాంలే అని చెప్పి ఇదిగో ఇలా వచ్చాను అని చెబుతుంది. అది విన్నటువంటి సుమతి ఆశ్చర్యపోతుంది. జరిగినటువంటి విషయం అంతా కూడా సుమతికి అర్థమవుతుంది. ఉదయం జానకమ్మ రూపంలో వచ్చింది సాక్షాత్తు దుర్గాదేవి అని తెలుసుకుంటుంది. తల్లి, నిన్ను నేను తెలుసుకోలేకపోయానే, పిల్లలిద్దరినీ కూడా తీసుకురావడమే కాకుండా నాతో తాంబూలం కూడా మరీ తీసుకుని వెళ్ళిపోయావు, నీకు భక్తులంటే ఎంత ప్రేమ తల్లి అంటూ ఆ జగన్మాతను పరిపరి విధాలుగా స్తుతిస్తుంది. జరిగిందంతా తెలుసుకొని జానకమ్మ కూడా ఎంతో ఆశ్చర్యపోతుంది. అప్పటి నుండి రామయ్య సుమతి దంపతులిద్దరూ కూడా ప్రతి నెల దుర్గాదేవి వ్రతాన్ని ఆచరిస్తూ కలకాలము సుఖంగా జీవించారు. పూర్వం గోదావరి నదీ తీరంలో దుర్గాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ ఆ యొక్క గ్రామంలో రాఘవయ్య అనే ఒక జమీందారు ఉండేవాడు. అతనికి ఎన్నో వ్యాపారాలు ఉండేవి. ఎంతో ధన సంపద, పశు సంపద ఉండేది. ఎన్నో పొలాలు కూడా ఉండేవి. రామయ్యకు తాను ధనికుడును అని చెప్పే అహంకారం బాగా ఎక్కువ ఉండేది. ఎంతటి వారినైనా కూడా ఈ అహంకారమే కదా అదో పాతాళానికి తొక్కివేసేది. అయితే అతని భార్య పేరు శ్రీదేవి. ఆమె మాత్రం ఎంతో సౌమ్యురాలు. ఎల్లప్పుడూ కూడా పూజల్లో మునిగి తేలుతూ ఉండేది. భర్తకు తెలియకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేది. అన్నీ ఉన్నప్పటికీ వారికి సంతానం లేకపోవడం వారికి ఎంతో వెలితిగా ఉండేది. అయితే ఆ ఊరిలో ఎంతో పురాతనమైనటువంటి దుర్గామాత దేవ దేవాలయం ఉండేది. ఆ ఆలయానికి ప్రతి సంవత్సరం కూడా చక్కగా నవరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉండేవారు. ఆ ఉత్సవానికి చుట్టుపక్కల గ్రామాల నుండి ఎందరో భక్తులు వస్తూ ఉండేవారు. ఉత్సవాల నిర్వహణ కోసం ఎందరో ధనికులు పెద్ద ఎత్తున విరాళాలు కూడా ఇస్తూ ఉండేవారు. అయితే ఈ ఆలయ ధర్మకర్తల మండలైనటువంటి అధ్యక్షుడు రాఘవయ్య మాత్రం చాలా కొద్దిపాటి సొమ్ము మాత్రమే ఇచ్చేవాడు. అది కూడా ఏదో తప్పదులే అన్నట్లుగా ఇచ్చేవాడు. అతను అధ్యక్ష పదవిలో ఉండడం ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా ఊరిలో అందరికంటే ఎక్కువ ధనికుడు కావడం వలన అతన్నే ఎప్పుడూ అధ్యక్షుడిగా ఎన్నుకునేవారు. గత కొన్ని సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలకు వచ్చే చందాల సొమ్మంతా కూడా తన సొంత పనులకే వాడుకుంటూ ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ ఉండేవాడు. అదే ప్రజలు కూడా ఆయన పట్ల అనుమాన భావం వ్యక్తం చేసేవారు. కానీ రాఘవయ్య అవేమీ లెక్క చేయకుండా భక్తులు ఇచ్చినటువంటి సొమ్మును దుర్వినియోగం చేస్తూ ఉండేవాడు. అలా ఉండగా ఆ సంవత్సరం ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. పంటలు బాగా పండడం వలన రైతులందరూ కూడా చందాల రూపంలో చాలా ఎక్కువగా సొమ్మిస్తారు. అంత సొమ్ము చూసేసరికి జమీందారు అయినటువంటి ఆ రాఘవయ్యకు ఆ డబ్బు పైన ఆశ పుడుతుంది. అందులో నుండి కొంచెం మాత్రమే ఉత్సవాలకు ఖర్చు పెట్టి చాలా ధనం తన వ్యాపారాలకు మళ్లిస్తాడు. అలా కొన్ని సంవత్సరాలు జగన్మాత సొమ్మును దుర్వినియోగం చేయడంతో ఆ తల్లికి విపరీతమైనటువంటి ఆగ్రహం వేస్తుంది. అంతే, నవరాత్రులైన మరునాడే జమీందారుకు పక్షవాతం వచ్చి మంచాన పడతాడు. భార్య శ్రీదేవికి ఎంతో బాధ వేస్తుంది. తన భర్త చేసినటువంటి దుర్మార్గాల వల్లనే ఇలా అనారోగ్యం పాలయ్యాడని చెప్పి అనుకుంటుంది. అనారోగ్యం మాత్రమే కాదు, మరుసటి నెలలో వ్యాపారాలన్నింటిలో కూడా విపరీతమైనటువంటి నష్టం వస్తుంది. అకాల వర్షాలు కురిసి ఎంతో పంట నష్టం జరుగుతుంది. వ్యాపారాలలో నష్టం రావడంతో రాఘవయ్య ఎన్నో అప్పులు చేస్తాడు. అవి తీర్చడానికి పొలం కొద్ది కొద్దిగా అమ్మవలసి కూడా వస్తుంది. అలా రెండు సంవత్సరాలు గడిచేటప్పటికీ అతని వద్ద కేవలం రెండే రెండు ఎకరాలు మిగిలుంటాయి. ఎన్ని మందులు వాడినా లాభం లేక మంచం మీదనే ఉంటాడు. భార్య శ్రీదేవి తమను ఈ కష్టాల నుండి బయటపడవేయమంటూ ఎందరో దేవతలకు మొక్కుకుంటూ ఉండేది. జమీందారుకు కూడా ఇప్పటికి తెలిసొస్తుంది, తాను జగన్మాత సొమ్మును దుర్వినియోగం చేసినందుకే కదా ఇన్ని అనర్థాలు జరిగాయి అని తెలుసుకుంటాడు. అలా ఉండగా ఒకనాడు ఎవరో ఒక సాధువు వాళ్ళ ఇంటి బయటకు నుంచొని భవతి భిక్షాందేహి అంటూ పిలుస్తాడు. సమయానికి ఇంట్లో ఏమీ లేక శ్రీదేవి కేవలం ఒక ఖర్జూరకాయ అతనికి దానంగా ఇస్తుంది. కంటినీటితో ఉన్నటువంటి ఆ ఇల్లాలను చూసి ఆ సాధువు, అమ్మా, నీ కష్టాలన్నీ కూడా నాకు తెలుసు. నీవు దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఆచరించు, తప్పకుండా అన్నీ సర్దుకుంటాయి. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి తిరిగి మునుపటి వైభవం తప్పక వస్తుంది అని చెప్పి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా వివరించి చెబుతాడు. శ్రీదేవి ఆ మరునాడే దుర్గాదేవి యొక్క వ్రతం చేస్తానని సంకల్పం చేసుకుంటుంది. అంతలో శ్రీదేవికి మరొక ఆలోచన కూడా వస్తుంది. ఈ వ్రతం నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా చేస్తానని చెప్పి మనసులో అనుకుంటుంది. జమీందారు భార్య శ్రీదేవి మర్నాడే మొదలుపెట్టి ఎంతో శ్రద్ధగా నెల రోజుల పాటు దుర్గాదేవి వ్రతాన్ని ఆచరిస్తుంది. అలా ప్రతిరోజు ఉదయమే లేచి స్నానం చేసి వ్రతం చేస్తుంది. అలా నెల రోజులు చేయగానే చివరి రోజున శుక్రవారం నాడు వ్రతం పూర్తి కాగానే ఇంటి గుమ్మం ముందు ఎవరో దంపతులు పిలుస్తున్నట్లుగా అనిపించి బయటికెళ్తుంది. ఇద్దరు బ్రాహ్మణ దంపతులు కనిపిస్తారు. శ్రీదేవితో వారు తాము పక్క ఊరు వెళుతూ ఇంత భోజనం దొరుకుతుందేమోనని చెప్పి ఇలా వచ్చాను తల్లి అని చెప్తారు. శ్రీదేవి వారిద్దరి వారిద్దరికీ కూడా అన్నం వడ్డిస్తుంది. ఆ దంపతులు ఇద్దరూ కూడా సంతోషంగా భోజనం చేస్తారు. దుర్గాదేవి ప్రసాదం కూడా స్వీకరిస్తారు. వారు తిరిగి వెళ్ళిపోతూ ఆమె చేతిలో ఒక చిన్న మూట ఉంచి, అమ్మా, ఇది కొద్దిపాటి ధనం, మేము వెళ్ళిన తర్వాత తప్పక తీసి చూడు అని చెప్పి వెళ్ళిపోతారు. ఆ విధంగా వారు వెళ్ళిన కాసేపటికే ఆ మూట విప్పి చూసినటువంటి శ్రీదేవి ఆశ్చర్యపోతుంది. ఆ మూట నిండా బంగారు కాసులు. అంతేకాదు, ఆ మూటలో ఒక చిన్న శివలింగం కూడా ఉంటుంది. ఒక చిన్న అమ్మవారి విగ్రహం కూడా ఉంటాయి. ఆహా, సాక్షాత్తు ఆ ఆది దంపతులే తనను కరుణించారని చెప్పి తెలుసుకుంటుంది శ్రీదేవి. ప్రసాదం స్వీకరించడానికి పార్వతీ పరమేశ్వరులే బ్రాహ్మణ దంపతుల రూపంలో వచ్చారని చెప్పి తెలుసుకొని ఎంతో ఆనందిస్తుంది. వారి అనుగ్రహంతో కొద్ది రోజుల్లోనే ఆ జమీందారు కూడా పూర్తి ఆరోగ్యవంతుడవుతాడు. మెల్లమెల్లగా సంవత్సరంలోనే తిరిగి మునుపటి కంటే ధనవంతుడవుతాడు. జమీందారులో ఎంతో మార్పు వస్తుంది. ఆలయానికి బంగారు తాపడం చేయిస్తాడు. ఎంతో సన్మార్గంలో నడుచుకుంటాడు. తరువాత చుట్టుపక్కల గ్రామాలలో అంత గొప్ప ధర్మాత్ముడు లేడని చెప్పి గొప్ప పేరు కూడా తెచ్చుకుంటాడు. రాఘవయ్య శ్రీదేవి దంపతులిద్దరూ కూడా అలా కలకాలం జగన్మాతనే సేవించుకుంటూ సుఖంగా జీవించారు. చివరికి ముక్తిని పొందారు. ఇప్పుడు మరొక చక్కని అమ్మవారి లీలా విలాసం గురించి తెలుసుకుందాం. పూర్వం కోసల దేశంలో దేవదత్తుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్ని శాస్త్రాలను ఆకలింపు చేసుకుని ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడుపుతూ వచ్చేవాడు. నగరంలో ఉన్నటువంటి సంపన్నుల యొక్క ఆదరాభిమానాలకు పాత్రుడై అతనికి సంపదల విషయంలో కూడా ఎలాంటి లోటు లేదు. కానీ సంతానం లేక అసంతృప్తితో అలమటించిపోయేవాడు దేవదత్తుడు. అయితే ఒకనాడు అతను తనలో తాను విచారించసాగాడు. ఏ జన్మలోనో తాను చేసినటువంటి పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయిందని విలపించాడు. ఆగామి కర్మలను మంత్రానుష్ఠానం చేత, యజ్ఞాదుల చేత, దాన ధర్మాల చేత అధిగమించవచ్చు. అయితే సంచిత కర్మలను కేవలం దైవ ప్రార్థనల చేత, తీర్థయాత్రల చేత, పుణ్యకర్మాచరణం చేత, సత్యవాక్పాలనం చేత జయించవచ్చు. కానీ ప్రారబ్ధ కర్మను మాత్రం ఎంతటి వారైనా కానీ అనుభవించక తప్పదు కదా. ఇక ఈ విధంగా అనుకుంటూ ఇంతవరకు పాప ఫలాన్ని అనుభవించినటువంటి తాను ఇకపై యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తిని పొందవచ్చు అని చెప్పి సంకల్పించుకుంటాడు. అలా ఒక శుభముహూర్తమున ఈ దేవదత్తుడు తమసా నదీ తీరంలో ఒక వేదికను నిర్మించుకుని వేద వేదాంగ విధులైనటువంటి బ్రాహ్మణులను పిలిపించి యాగాన్ని ప్రారంభిస్తాడు. పుత్రప్రాప్తిని ఆశించి తాను చేస్తున్నటువంటి ఆ యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహింపచేయదలుసునని చెప్పి తాను పుష్కలంగా దక్షిణలిచ్చి సంతోషపెట్టగలనని చెప్పి వేద విప్రులకు విన్నవిస్తాడు. అలా గోబీలుడు ఉద్గాతగా, బృహస్పతి హోతగా, యాజ్ఞవల్క్యుడు ఆధ్వర్యుడుగా యజ్ఞం ప్రారంభమవుతుంది. అలా యజ్ఞం జరుగుతూ ఉండగా ఉద్గాత అయినటువంటి గోబీలుడు మంత్రోచ్చారణ చేస్తూ ఉండగా అతనికి మధ్యలో శ్వాస అడ్డుగా వచ్చి కాస్త స్వర స్వరభంగం కలుగుతుంది. అప్పుడు దేవదత్తుడు ఎంతో బాధపడి, మహాత్మా, పుత్రార్థినై నేను చేస్తున్నటువంటి యజ్ఞంలో మీరు పలికినటువంటి ఈ అపస్వరం వల్ల నాకు సత్ఫలితం లేకుండా పోతుంది. నాపై దయతో స్వరభంగం లేకుండా మంత్రోచ్చారణ సాగించండి అని కోరుకుంటాడు. అలా దేవదత్తుని మాటలకు గోబీలుడు కోపగించుకుంటాడు. శ్వాస పీల్చే వేళలో వచ్చినటువంటి స్వరంలోని మార్పును దోషంగా భావిస్తే ఎలా చెప్పు? ఈ విధంగా చేసి నన్ను అవమానించావు. ప్రతి ప్రాణికి ఉచ్ఛ్వాస నిశ్వాసలు సహజమే కదా. అవి మానవ ప్రయత్నం చేత నివారింపబడేవి కాదు కదా. అయినా చేయనటువంటి తప్పును నాపై మోపి నన్ను అవమానించావు. కాబట్టి నీకు పుట్టబోయేటటువంటి కుమారుడు విద్యావిహీనుడై మూర్ఖుడవుగాక అని శపిస్తాడు. ఆ శాపం వింటూనే దేవదత్తుడు గొల్లున ఏడుస్తాడు. జన్మించబోయేటటువంటి కొడుకు మూర్ఖుడైతే జీవితమంతా దుఃఖమే కదా. ఇలా దే దేవదత్తుడు ఆ బాధ నుండి తట్టుకోలేకపోతాడు. మహాత్మా, మీరు ఈ విధంగా శపించడం న్యాయం కాదు. మూర్ఖుడైనటువంటి పుత్రుని పొందడం కంటే పుత్రుడు లేకపోవడం కొంత ఉపశాంతిని కలిగిస్తుంది. బ్రాహ్మణుడికి విద్యే సర్వస్వం. విద్యావిహీనుడు మూఢుడైనటువంటి బ్రాహ్మణుడు సర్వత్రా నిరాదింపబడడు కదా. ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే నీచమైంది. కాబట్టి నాకు పుట్టబోయేటటువంటి పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీ శాపాన్ని ఉపసంహరించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థిస్తాడు.
అలా దేవదత్తుని యొక్క దీనాలాపాలకు గోబీలుడి మనస్సు కరిగిపోతుంది. ఉత్తముడి కోపం క్షణకాలం, సామాన్యుడి కోపం రెండు గడియల కాలం ఉంటుంది. ఇక అధముని కోపం అయితే రోజంతా ఉంటుంది. పాపాత్ముని కోపమైతే జీవితమంతా ఉంటుంది. అలా వేద విద్యా సంస్కారంతో పునీతమైనటువంటి మనసు ఉన్నటువంటి ఆ గోబీలుడు దేవదత్తుని యొక్క వేదనను అర్థం చేసుకుంటాడు. కోపాన్ని విడిచి శాంతిస్తాడు. నా శాపం వలన నీ కుమారుడు పుట్టుకతో మూర్ఖుడైనా తరువాత తప్పకుండా విద్వాంసుడవుతాడంటూ అంటూ అభయమిస్తాడు. అలా కొంతకాలానికి దేవదత్తుడికి కుమారుడు జన్మిస్తాడు. తండ్రి అతనికి ఉతద్యుడని నామకరణం చేస్తాడు. దేవదత్తుడు కుమారుడికి ఉపనయనం చేసి వేద విద్యలను అధ్యయనం చేయడానికై గురువు వద్దకు పంపిస్తాడు. గురువు ఎంత బోధించినా ఉతద్యునికి విద్య అబ్బలేదు. మూర్ఖుడై అటూ ఇటూ సంచరిస్తూ వృధాగా కాలయాపన చేస్తాడు. అలా పన్నెండు సంవత్సరాల కాలం గడుస్తుంది. ఉతద్యునికి సంధ్యావదనం కూడా అలవడలేదు. చదువు అసలే అంటలేదు. వేద విద్య అతనికి అందనటువంటి మానిపండులా అవుతుంది. అలా ఉతద్యుని చూసి తోటి బాలురందరూ కూడా పరిహాసం చేస్తూ ఉండేవారు. తల్లిదండ్రులు కూడా అతనికి ఉన్నటువంటి మూర్ఖత్వానికి బాధపడేవారు. అలా అందరూ కూడా తనను యోగించుకోవడం, చులకనగా చూడటం ఉతద్యునికి ఆవేదనకు, ఆ తర్వాత ఆలోచనకు గురి చేసేలా చేస్తుంది. అలా అతను ఎవరికీ చెప్పకుండా గంగా తీరానికి చేరుకొని ఒక చోట కూర్చొని తనలో తానే ఏదో విత్కరించుకోవడం ప్రారంభిస్తాడు. నిత్యము కూడా సత్యమునే పలుకుతానని చెప్పి మనసులో సంకల్పించుకొని నిర్జన అరణ్యాలకు బయలుదేరతాడు. ఉతద్యునిలో నానాటికి అంతర్మథనం తీవ్రతరమవుతుంది. నన్ను చదివించి విద్యావంతుని చేయాలని నా తల్లిదండ్రులు భావించారు. గురువు కూడా శ్రద్ధతో నాకు విద్యలను బోధించినా నాకు విద్యాగంధం బొత్తిగా అంటకపోవడం దైవయోగం తప్ప మరేదీ కాదు. బ్రాహ్మణ జన్మ పొంది కూడా నా జీవితం నిరర్థకమైపోయింది. పూర్వజన్మలో సరస్వతీ దానం ఎవరికీ కూడా ఏ బ్రాహ్మణుడికి ఏ గ్రంథాలను దానంగా చేయలేదేమో, లేదంటే ఎవరి వద్దైనా పుస్తకాలు తీసుకొని తిరిగి ఇవ్వకుండా లోపంతో ప్రవర్తించుంటాను. కాబట్టి ఈ విధంగా జరిగిందని చెప్పని చెప్పి మనసులో అనుకొని, త్రిమూర్తులైన కాలానికి లొంగిపోవాల్సిన వారే కదా, కాబట్టి సత్యవ్రతం చాలా గొప్పదని చెప్పి పెద్దలు చెబుతున్నారు. సత్యవ్రతాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనాన్ని సాగిస్తానని చెప్పి తనలో తాను నిర్ణయించుకుంటాడు. అలా కృతనిశ్చయుడై ఉతద్యుడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు ఒక అడవి పందిని వేటాడుతూ తరుముకుంటూ వెళ్తాడు. ఆ సమయంలో ఆ పంది నోటి నుండి ఏ ఏ అనేటటువంటి ధ్వని వెలువడుతుంది. ఆ శబ్దాన్ని విని అదేదో వింతగా ఉందని చెప్పి అనుకుని ఉతద్యుడు ఆ యొక్క పదాన్ని, అంటే ఏ ఏ అనేటటువంటి ధ్వని వెలువడుతుందనమాట. ఆ శబ్దం వింతగా ఉందని చెప్పి అనుకుని ఆ శబ్దాన్నే మాటి మాటికి పలుమార్లు ఉచ్చరిస్తాడు. ఆ ఉతద్యుని యొక్క సత్యవ్రతా దీక్షను పరీక్షించాలని చెప్పి భావించి ఆదిపరాశక్తి పరమేశ్వరుణ్ణి కిరాత రూపంలో ఆ ఉతద్యుడు ఉన్నటువంటి ప్రదేశానికి పంపిస్తుంది. ఆ మాయా కిరాతుడు పందిని తరుముతూ రాగా ఆ పంది ఉతద్యుని ఎదురుగా రాగానే కిరాతుని తప్పించుకుని పోతుంది. వెనుక వచ్చినటువంటి కిరాతుడు పందిజాడు చెప్పి పుణ్యం కట్టుకోమని ఉతద్యుని అడుగుతాడు. తనకు తన కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలంటే పందిని చంపి తినాలని, కాబట్టి దాని జాడ చెప్పి పుణ్యం కట్టుకుని తమ ప్రాణాలను రక్షించవలసింది అంటూ అర్థిస్తాడు. అప్పుడు ఉతద్యుడు మీమాంసలో పడతాడు. పంది జాడు చెబితే కిరాతుడు ఆ పందిని చంపేస్తాడు. తన సత్యవ్రత దీక్ష వలన హింస జరుగుతుంది. చెప్పకపోతే తనకు అసత్య దోషం సంక్రమిస్తుంది. సత్యవ్రతాన్ని ప్రా పాటిస్తే ప్రాణిహింస జరుగుతుంది. అహింసకు ప్రాధాన్యమిస్తే సత్యవ్రతం భంగమవుతుందని చెప్పి ఉతద్యుడికి కర్తవ్యం స్ఫురించదు. అలా ఒక్క క్షణం ఆలోచించి, ఓయి కిరాత, వరాహం జాడ చెప్పమన్నావు కదా, చూసేది కన్ను, దానికి చెప్పే శక్తి లేదు, పలికేది నోరు, దానికి చూడగలిగినటువంటి లక్షణం లేదు, చూసేదొకరు చెప్పేదొకరు, అందువలన నీకు లాభం లేదని అంటాడు. అతని సత్యవ్రత దీక్షకు కిరాత రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహిస్తాడు. పరాశక్తి ఆరాధనకు సంబంధించినటువంటి వాగ్భావ బీజమైనటువంటి ఐ అనేటటువంటి అక్షరంలో అర్ధభాగమైనటువంటి ఏ ఏ అనేటటువంటి ధ్వనిని పలుసార్లు ఉచ్చరించినటువంటి పుణ్యఫలంగా ఉతద్యునికి వాగ్భావ బీజాన్ని సంపూర్ణంగా అనుగ్రహించి ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు పరమేశ్వరుడు. కాబట్టి ఉతద్యుడు జగన్మాతను వాగ్భావ బీజంతో ఆరాధించి తల్లి కరుణా కిరామ ప్రసారం చేత సత్యవ్రతుడుగా ప్రఖ్యాతిని పొంది మహావిద్వాంసుడై పరమేశ్వరీదేవి యొక్క పరిపూర్ణ కృపకు పాత్రుడయ్యాడు. పరాశక్తి మంత్రాక్షరంలో అర్ధభాగాన్ని అతనికి తెలియకుండా ఉచ్చరించినటువంటి మాత్రానే తల్లి అనుగ్రహం కలిగినప్పుడు మరి సంపూర్ణంగా యథావిధిగా దేవి యొక్క మంత్రాక్షరాలను జపిస్తే ఆ కలిగేటటువంటి సత్ఫలితం ఎంతటితో ఆలోచించవలసిందంటూ సాక్షాత్తు సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా వివరించినటువంటి సత్యవ్రతుని కథ ఇది. కాబట్టి ఈ యొక్క సత్యవ్రతుని యొక్క కథను ఎవరైతే చదువుతారో, వింటారో, వినిపిస్తారో అలాంటి వారందరికీ కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం వలన వారికి కూడా పాండిత్యం, ఆలోచనా శక్తి కలుగుతాయని చెప్పి ఈ యొక్క సత్యవ్రతుని యొక్క దీక్ష దీక్షగా చేపట్టినటువంటి ఈ యొక్క సత్యవ్రత దీక్ష గురించి సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేస్తూ ఈ ఉపాఖ్యానాన్ని ఇంతటితో ముగించారు. విన్నారు కదండి ఈరోజు అమ్మవారి లీలలు. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.